శుక్లం భరదరం విష్ణు సశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ఝ్యాయేత్ సర్విఘ్నోపశాంతయే అగజాన పద్మార్కం గజాన మహానిజం అనేకదంతం ఏకదంతం పాశ్వహే ఓం గం గంగణపతయే నమ ఓం శ్రీమాత్రే నమ ఓం శ్రీ గురుభ్యోం నమ మా ఆది ఆశ్రాలను చూస్తున్నాడు అంటే మీ అందరికీ అలాగే విదేశాల్లో కూడా ఉంటూ నా వీడియోస్ చూస్తూ నాకు ఫోన్ చేస్తూ నన్ను ఎంతగానో ఆదరిస్తున్నాడో మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు మీరు మీ జాతకాలు తెలుసుకోవాలనుకుంటే మీరు మీ డేట్ ఆఫ్ బర్త్ మీ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ మూడు ఉండాలండి ఉండి మీకు కింద స్కోల్ అవుతున్నటువంటి నెంబర్కి ఫోన్ చేస్తే తప్పకుండా మీ జాతకాలు చెప్తాము ముహూర్తాలు కూడా పెడుతూ ఉంటాను నేను అట్లా మీరు కానీ కావాలనుకుంటే మీరు ఫోన్ చేస్తే సరిపోతుంది ఇప్పుడు మనం శని భగవానుడు మారుతున్నాడు కుంభరాశిలోంచి మీనరాశిలోకి మారుతున్నాడు సో ఈ ఈ మారడం వల్ల పన్నెండు రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతోందో ఇప్పుడు తెలుసుకుందాం ఈ శనీశ్వరుడు మీనరాశిలోకి మారడం వల్ల ఆయన అందరికీ ఇచ్చే ఫలితాలు ఎలా ఉంటాయి అంటే యాక్చువల్గా ఆయన అందరిలోనూ సిగ్నిఫికెంట్ చేంజెస్ తీసుకొస్తాడండి ఆయన అందరిలోనూ ముఖ్యంగా స్పిరిచువల్గా అంటే ఆధ్యాత్మికంగా అందరికీ బాగా డెవలప్ అయ్యేటట్టు ఆధ్యాత్మికంగానే బాగా రాణించేటట్టుగా శని భగవాను అందరికీ చేస్తూ ఉంటాడు అంటే స్పిరిచువల్ డెవలప్మెంట్స్ అంటాం కదా ఆ దాన్ని ప్రోత్సహిస్తూ ఉంటాడు ఆయన కానీ అలాగే ఎమోషనల్గా మనం కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో ఉండడానికి కూడా మనకి ఆయన కారకులు అవుతాడు ఎమోషనల్ థాట్స్ ఎమోషనల్గా మనము ఆధ్యాత్మికంగా ఉండము ఇవన్నీ చేస్తాడు అలాగే ఎక్కువ కాలం రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ప్రోత్సహించి వాళ్ళకి మ్యారేజ్ చేయడానికి కూడా ఆయన అవకాశాలు కూడా ఇస్తూ ఉంటాడు అంతేకాదండి ఆయన పర్సనాలిటీ డెవలప్మెంట్ కూడా చేస్తూ ఉంటాడు పర్సనాలిటీ డెవలప్మెంట్ అంటే మనము కష్టపడి పనిచేస్తున్న వాటిల్లో విజయం సాధించడము అలాగే ప్రతి దానిలోనూ ముందంజలో ఉండేటట్టుగానే శని భగవానుడు చేస్తూ ఉంటాడు అలాగే గాను సెల్ఫ్ గాను అలాగే సెల్ఫ్ అవేర్నెస్ గాను మనం ఉండేటిగాను ఆయన శని భగవానుడు మనం కాపాడుతూ ఉంటాడు అంతేకాకుండా చాలామంది కూడా సింపుల్ లైఫ్ లీడ్ చేయడానికి చాలామంది చూస్తుంటారండి అలాగే ఇష్టపడుతు ఉంటారు ఇక్కడ ఇష్టపడుతూ ఉంటారు కూడా సింపుల్ లైఫ్ లీడ్ చేయడము చాలా దానికంటే ఇష్టపడము అలాగే చెడు అలవాటు నుంచి దూరంగా ఉండేటికంటే శని భగవాన్ ఈ మీనరాశిలో చేస్తూ ఉంటాడు మనశ్శాంతి కూడా ఎక్కువగా ఉండడానికి ఇష్టపడుతుంటారు అలాగే మనశ్శాంతిగా మీరు ఎక్కువగా ఉండడానికి అవకాశాలు ఉన్నాయి అంతేకాదండి మీనరాశిలో శని సంచారం వలన ప్రజలందరూ జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి ఎందుకంటే మన దేశంలోనూ మన రాష్ట్రంలోనూ మన చాలా చోట్ల కూడా గొడవలు జరగడానికి గొడవలు జరగడానికి అవకాశం ఎక్కువ ఉంది అలాగే చా ఈ గొడవల గురించి తగ్గడం కోసం కానీ శాంతి నెలకొడడం నెల నెలకొల్పడం ఈ గొడవలు జరగకుండా ఉండడం కోసము శాంతిగా ఉండడం కోసము ప్రజలు ఎప్పుడూ కూడా స్పిరిచువల్గా అంటే దైవభక్తితోటి దేవుడి యొక్క ప్రార్థనలతోటి ఎక్కువగా ఉండాలి అంతేకాకుండా యోగా మెడిటేషను అలాగ అన్ని క్రమ పద్ధతిలో క్రమశిక్షణతో ఉంటే ఖచ్చితంగా ఈ గొడవల నుంచి మనం దూరంగా ఉండడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి అంతేకాకుండా మన చుట్టూ ఏం జరుగుతుందో కూడా మనం ఎక్కువగా అబ్జర్వ్ చేయవలసి వస్తూ ఉంటుంది మన చుట్టూనే కాకుండా మన మీద మన వాళ్ళ మీద అంటే మన మీద వాళ్ళ మీద మన ఫ్యామిలీ మీద అలాగే మన స్పౌజెస్ మీద అంటే ఎలాగ మన కాన్సన్ట్రేషన్ అన్నీ కూడా అన్ని విషయాలను జాగ్రత్తగా ఉండవస్తుంది మీనరాశిలో శని ప్రభావం ఎక్కువగా స్పిరిచువల్ యాక్టివిటీస్ని ఎక్కువ ఇస్తాడు అంతేకాకుండా సెల్ఫ్ డిసిప్లైన్ ఎక్కువ ఇస్తుంటాడు మీరు పైగా మీరు చాలా సింపుల్సిటీగా ఉండాలని చెప్పి చాలామంది కోరుకుంటారు అలాగే వాటి కోరికలు కూడా నెరవేరుస్తుంటాడు ఆయన జలతత్వ రాశిలో ప్రవేశిస్తున్నాడు మీనరాశిలో కాబట్టి ఎక్కువగా నీటి ప్రమాదాలు ఇవ్వడానికి రెండున్నర అవకాశం ఉన్నాయి అలాగే పాదాలకు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ అన్ని రాశుల వాళ్ళకి అవకాశాలు ఉన్నాయి ముఖ్యంగా శని ప్రభావం మారడం కొన్ని రాసులకి చాలా అద్భుతమైనటువంటి అవకాశాలు ఉంటాయండి ముఖ్యంగా కర్కాటక రాశి వాళ్ళకి కర్కాటక రాశి వాళ్ళకి అష్టమ స్థానం నుంచి ఆయన భాగ్యంలోకి వెళ్తున్నాడు అలాగే ఇంకా చెప్పాలంటే మీ వృచ్చిక రాశి వాళ్ళు ఉన్నారు వృచ్చిక రాశి వాళ్ళకి చతుర్థ భావం నుంచి ఆయన మారిపోతున్నాడు పంచమస్థానంలోకి వెళ్ళిపోతాడు చాలా మంచి ఫలితాలు ఇస్తాడు అంతేకాకుండా మకర రాశి మకర రాశి వాళ్ళు ఏడున్నర సంవత్సరాలుగా చాలా ఇబ్బందులు పడుతున్నారు అని అండంలో సమ అనవలసిన అవసరం లేదు చాలా బ్రహ్మాణ యోగాలు కూడా ఉన్నాయి మీకు మకర రాశి వాళ్ళకి శని యోగకారుకుడు కానీ మధ్య మధ్యలో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఇస్తాడే తప్ప ఏడున్నర సంవత్సరాలు మీకు మంచి జరిగింది జరుగుతుంది కూడా మీ రాశాధిపతి కాబట్టి కాకుండా అంతేకాకుండా వీళ్ళు మీకు పూర్తి స్థాయిలో ఆయన శని భగవాను మారిపోతున్నాడు ఏడున్నర సంవత్సరాలు కంప్లీట్ అయిపోయి ఆయన మూడో భావంలోకి వెళ్ళిపోతున్నాడు కాబట్టి చాలా మంచి యోగాలు ఇవ్వడానికే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి సో శని భగవాను ఈ విధంగా ఓవరాల్గా పన్నెండు రాసుల వాళ్ళకి ఈ విధంగా ఇస్తారండి అసలు ముఖ్యంగా ఏళ్ళు నడిచిన ప్రభావం మీకు స్టార్ట్ మేక్ష మేషరాశి వాళ్ళకి స్టార్ట్ అయిపోతుంది ఇది కూడా తెలుసుకోవాలి మంచి వాళ్ళు మంచి రాశిలో చెప్పాము అలాగే ఏళ్ళు నడిచిన ప్రభావం రాశి వాళ్ళకి స్టార్ట్ అవుతుంది అలాగే సింహరాశి వాళ్ళకి అష్టమస్థానంలో ఉన్నటువంటి శని మీనరాశుల మీనరాశిలో మారుతాడు కాబట్టి కంటక శని అంటాం అంటే విపరీతమైన దోషాలు ఇస్తూ ఉంటాడు చెప్పుకుందాం సింహరాశి వాళ్ళకి వచ్చిందని చెప్పుకుందాం ధనుర్ రాశి వాళ్ళకి మూడో భావంలోంచి నాలుగో భావంలోకి శని భగవాను మారుతాడు సో ఈ మూడు రాశుల వాళ్ళకి శని భావ శని యొక్క ప్రభావం ఉంటుంది ఇందులో చెప్పిన కర్కాటకము వృశ్చికము మకర రాశి వాళ్ళకు చాలా హ్యాపీగా వాళ్ళ యొక్క శని ప్రభావాలు తొలగిపోతున్నాయి సో ఈ విధంగా శని భగవాన్ని ఏం చేస్తున్నాడో తెలుసుకు తెలుసుకున్నాము ఇప్పుడు మనం ఒక్కొక్క రాశి గురించి శని వలన వచ్చే ఫలితాలు ఏంటో తెలుసుకుందామండి తులారాశివారు తులారాశివారికి శని భగవానుడు శనిశ్వరుడు ఆరోభావంలో మిత్రక్షేత్రంలో జలతత్వ రాశిలో బ్రహ్మాండంగా ఉన్నాడు ఆయన చాలా బాగున్నాడండి అది ముప్పై మార్చి రెండు వేల ఇరవై ఐదు నుంచి మారుతున్నాడు ఈ శనీశ్వరుడు మారడం వల్ల జనరల్గా మీకు ఏం చేస్తాడు శనీశ్వరుడు మారడం ఆయన అష్టమస్థానాన్ని చూస్తూ ఉంటాడు అలాగే పన్నెండో భావాన్ని చూస్తుంటాడు అలాగే మూడో భావాన్ని కూడా చూస్తుంటాడు ఎక్కడ చూడకూడదు అక్కడ చూస్తుంటాడు అష్టమా ఎనిమిదో భావాన్ని చూస్తుంటాడు పన్నెండో భావాన్ని చూస్తుంటాడు అలాగే మూడో భావాన్ని చూస్తుంటాడు సరే అది అలా పక్కా పెడితే మీరు జనరల్గా ఏంటంటే ఉద్యోగాల కోసం కోసం ప్రయత్నించే వారికి ఉద్యోగ భద్రత ఉద్యోగ అవకాశాలు వస్తాయి ఉన్నతమైన మార్పులు మీకు ప్రొఫెషనల్ క్యారియర్లో ఉంటాయండి అంటే మీరు చేస్తున్న ఉద్యోగంలో మార్పులు సంభవిస్తాయి అవన్నీ ఛాలెంజింగ్గా ఉంటాయండి అవి అంటే మీరు చేస్తున్న చేస్తున్నటువంటి ఉద్యోగాలు ఛాలెంజింగ్గా గోల్స్ రీచ్ అయ్యేట్టుగా బ్రహ్మాండంగా ఉంటాయి అలాగే ఉద్యోగంలో ఉన్నతమైన మార్పులు ప్రమోషన్స్ మీకు వస్తాయి అది అదృష్టం ఎంతో కాలంగా ఎదురుచూస్తున్నటువంటి సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు కానీ లేకపోతే మీరు ఏ ఉద్యోగాలు చేసినా సరే మీకు ప్రమోషన్స్ రావడము మీరు కష్టపడి పని చేస్తున్నందుకు రివార్డ్స్ అవార్డ్స్ అలాగే ప్రమోషన్స్ రావడానికి మీ ప్రమోషన్స్ రావడం కోసం మీరు చేస్తున్న ప్రయత్నాలే కాకుండా మీ బాసులు మిమ్మల్ని మెచ్చుకొని మీకు కూడా సపోర్ట్ చేస్తూ మీ ప్రమోషన్స్కి వాళ్ళు కూడా కారకులు కారణం కూడా అవుతుంటారు మీకు ఖచ్చితంగా మీకు ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి అంతేకాకుండా మీరు కొద్దిగా బద్ధకం వీడి జాగ్రత్తగా ఉండాలండి ఎందుకంటే బద్ధకం ఉంటుంది అశ్రద్ధ బద్ధకం ఉంటుంది కదా జాగ్రత్తగా ఉండాలి దీనివల్ల ఏంటంటే బద్ధకం రావడం వలన అనారోగ్య సమస్యలు రావడానికి కూడా అవకాశాలు ఉన్నాయి ముఖ్యంగా జూలై నుంచి నవంబర్ వరకు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలండి ఎందుకంటే శనీశ్వరుడు మీకు అంత అనుకూలంగా లేడు అయినా కూడా లీగల్ మ్యాటర్స్లో మీకు సక్సెస్ఫుల్గా ఉంటారు కొద్దిగా అనుకూలమైన పరిస్థితులు వస్తాయి మీ ఫ్యామిలీ మ్యాటర్స్లో కూడా ముఖ్యంగా మీ ప్రాపర్టీస్ విషయంలో ఆస్తుల విషయంలో గొడవలు రావడానికి మీకు అవకాశాలు ఉన్నాయి చిన్న గొడవలు వస్తాయి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు మీరు కేర్ఫుల్గా హ్యాండింగ్ చేయడం వలన కేర్ఫుల్గా వాటిని మేనేజ్ చేయడం వలన హ్యాండ్లింగ్ అంటే అదే కదా గొడవలు సద్దు మణుగుతాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి ముఖ్యంగా చెప్పాల్సిన అవసరం మీ అంశం ఏంటంటే జూలై నుంచి నవంబర్ వరకు కూడా మీ తులారాసి వాళ్ళకి ఆస్తుల విషయంలో గొడవలు జరుగుతాయి మీరు మీ యొక్క విఘ్నతను ఉపయోగించి మీ తల్లిదండ్రులు ఉపయోగించి మీ కేర్ మీరు కేర్ఫుల్గా ఆ ప్రాబ్లమ్స్ని హ్యాండిల్ చేస్తే విజయవంతం అవుతారు అంతేకాదండి శనీశ్వరుడు మీకు మీరంతా చెప్పినట్టుగానే శనిశ్వరుడు మూడో భావ మీకు మూడో దృష్టితోటి అష్టమస్థానాన్ని ఇవన్నీ చెప్పారు కదా పన్నెండో భవాన్ని మూడో భవన్ కూడా చూస్తున్నాడు అంతేకాకుండా మీకు భవిష్యత్తులో ఊహించనిగా ఖర్చులు రావచ్చండి అంతేకాకుండా అనారోగ్య సమస్యలు వస్తాయి ఖర్చులు కూడా అధికంగా ఉండడానికి అవకాశాలు ఉంటాయి మీరు ఎప్పుడైతే మీరు తరచూ దగ్గర ప్రాంత ప్రయాణాలు ప్రయాణాలు చేయవలసి వస్తుందండి మీరు ఆ ప్రయాణాల్లో కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది దానివల్ల బాగా డబ్బులు ఖర్చు అయిపోవడము అనవసరమైన శ్రమ మీకు ఎక్కువ ఉండడానికి అవకాశం ఉంది విద్యార్థులకు మాత్రం ఎగ్జామ్స్లో బాగా ప్రిపేర్ అయితే తప్ప ఉత్తీర్ణత కాలేరు అది కొద్దిగా జాగ్రత్తగా ఉండాల్సిన అంశం అండి కష్టపడి చదవాల్సి వస్తుంది ముఖ్యంగా ఎందుకని చెప్పినట్టుగా జూలై నవంబర్లో మాత్రము విద్యార్థులకి అందరికీ కూడా పరిస్థితులు అనుకూల పరిస్థితులు అనుకూలంగా లేవు నవంబర్ తర్వాత నుంచి పరిస్థితులు బాగా అనుకూలంగా ఉన్నా ఉన్నాయి ముఖ్యంగా ధనాన్ని మాత్రం ఏమాత్రం ఇబ్బంది పెట్టండి చాలా బాగా ధనం ఉంటుంది తండ్రి గారిని బాధ పెట్టేవారుగా మీరు తయారవుతారు కొద్దిగా తండ్రికి ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశం ఉంది అలాగే పోటీ పరీక్షల్లో మాత్రం విజయం సాధించి తీరుస్తారన్న సందేహమే లేదు ఇంకా సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు అంటారా వాళ్ళకి పదవులు రావడం పదవుల్లో వాళ్ళకి సక్సెస్ అవ్వడం జరుగుతుంది ముఖ్యంగా అన్నిటికంట ముఖ్యం ఏంటంటే ఆరో భావంలో ఉన్న శని అన్ని రంగాల్లోనూ మిమ్మల్ని ఉత్తీర్ణత చేస్తాడండి శని భగవాన్ కాంపిటీషన్ ఎగ్జామ్స్లోను గవర్నమెంట్ ఆర్గనైజేషన్లోను ఉద్యోగం వచ్చేటి అలాగే మీరు మీ రీత్యా వృత్తి రీత్యా మీకు డెవలప్మెంట్స్ ఉండే చేస్తుంటాడు పొలిటికల్ రంగంలో ఉన్న వాళ్ళకి బాగా పదవులు రావడము వాళ్ళకి మాటకు చలమాణి అవ్వడము చాలా బాగుంటుంది ఆరో భవన్లో వచ్చేది చాలా చాలా మంచి మీ తొలారాసేవాడు చాలా బాగా చేయబోతున్నాడు సిక్స్త్ హౌస్ అని మాటలు కాదండి మీకు ఫోర్త్ హౌస్ లాడ్ ఫిఫ్త్ హౌస్ లాడ్ శుభుడు ఆయన వెళ్ళిపోయి ఆరో భవనంలో ఉన్నాడు అక్ష్యత రాజ్యాగానేస్తాడు విదేశాలకు వెళ్ళడానికి స్టాంపింగ్ ఐడ్ చేస్తుంటాడు అక్కడ విదేశాల్లో మీరు ఉండాలని కోరిక మీకు విదేశాలకు వెళ్ళాలని కోరిక విదేశాల్లో స్టాంపింగ్ కావాలని కోరిక ఉద్యోగం చేయాలని కోరిక నెరవేరుస్తాడు ఆయన ఆయన వల్ల చాలా ఉపయోగాలు రెండున్నర సంవత్సరాల పాటు ఉన్నాయండి కాకపోతే అంటే జులై నుంచి నవంబర్ వరకు కూడా ఐదు నెలల పాటు అంత అనుకూలమైన పరిస్థితులు మా పరిస్థితులు మాత్రం ఇవ్వడు కొన్ని ఆరోగ్యం పట్ల మీరు శ్రద్ధ వహించండి కానీ సడన్ గేమ్స్ మాత్రం మీకు వస్తాయండి తలవంతుల మీకు ధనయోగము జనము అలాగే మీకు ఎటువంటి అనారోగ్య సమస్యలు వచ్చినా సరే ఆరోగ్య భద్రత మాత్రం ఇవ్వడము దీర్ఘకాలంగా ఉన్న అనారోగ్య సమస్యలని అంటే బయటపడేయడం చేస్తుంటుంది చేస్తుంటాడు శనేశ్వరుడు అలాగే మీకు పరిణభావం కూడా చూడడం వల్ల ఎక్కువగా ప్రయాణాలు చేస్తారండి దూర ప్రాంత ప్రయాణాలు చేస్తారు డబ్బు రీచ్ ప్రయాణాలు చేస్తారు అలాగే డబ్బు కోసం ప్రయాణాలు చేయడం వల్ల మీకు డబ్బు కూడా ధనం కూడా బాగా ఖర్చు అవుతుంది మీరు డబ్బును కూడా కంట్రోల్ చేసుకుంటూ మీ ప్రయాణాలకి జాగ్రత్త దాచుకోండి అంటే మనీ కంట్రోల్ అనేది మీకు ఉండాలి అది ఎందుకంటే మీకు స్పెంట్ థ్రిఫ్ట్ మీరు ఎక్కువ ఖర్చు పెట్టేస్తుంటారు తీరే బండి అంటారు తీసేస్తారు ఇక్కడ తిరుగుతూనే ఉంటారు దేవాలయాల సందర్శన ఎక్కువ ఉంటుంది మీకు అలాగా ఆధ్యాత్మిక చింతన ఎక్కువ ఉంటుందండి మీకు ఈ సంవత్సరం అంతా కూడా ఆధ్యాత్మికంగా బాగా డెవలప్ అవుతారు మీరు అంతేకాకుండా ఒక సిస్టమేటిక్ లైఫ్ మీకు ఉంటుంది సింపుల్ సింపులిసిటీ ఆఫ్ లైఫ్ని మీరు అనుభవం సింపులిసిటీ ఆఫ్ లైఫ్ని కోరుకుంటారు అది జరుగుతుంది మీ పిల్లలతో ఉండాలని మీ పిల్లలతో సరదా కాలం గడప గడపాలని అని కోరిక కూడా నెరవేరుతండి మీకు అద్భుతం అంతేకాకుండా అది ఖర్చులు కూడా అధికంగా ఉన్నాయి ఏదేమైనా ఒక్క శని బలం మీకు చాలండి అన్ని రంగాల్లో ముందంజలు ఉంటారు గాయత్రి జపము గాయత్రి దేవి యొక్క ఈ పూజలు చేయడం వల్ల అలాగే లలిత సహస్రంలో లలిత అమ్మవారిని పూజడం వల్ల వెంకటేశ్వర స్వామి దగ్గర దీపారాధన చేయడం వల్ల అనేక దోష దోషాలు అనేవి మీకు మంచి ఫలితాలు బాగుంటాయి అన్ని రంగాల్లో ముందంజలో ఉండడానికి అవకాశాలు ఉన్నాయి ఒక్క వెంకటేశ్వర స్వామి శనివారం చూపట ఒక దీపారాధన చేసిన అఖండ దీపారాధన చేసిన అలాగే శివాభిషేకాలు చేసుకున్న పెద్దలకి తల్లిదండ్రులకి పూజలు చేసుకున్న వాళ్ళకి పూజించిన వాళ్ళ హెల్ప్ చేసిన లేకపోతే కొంతమంది బట్టల దానము పెద్ద వాళ్ళకి ఉంటారు కదండి మనం పేదలకి వాళ్ళు బట్టల దానం ఇవ్వడం వల్ల అన్నదానం చేయడం వల్ల ముఖ్యంగా గోసేవ చేసుకోవడం వల్ల తులారాసి వాళ్ళకి ఈ సంవత్సరం సంవత్సరం మొత్తం కూడా చాలా బాగుంది చాలా అద్భుతమైన ఫలితాలు మీరే చూస్తూ ఉంటారు